నష్టపోయినటువంటి మన వైశ్యులు ఎవరైనా ఉంటే మనం గతంలో శుక్రవారం కూడా చెప్పడం జరిగింది. ఎవరైనా ఎక్కడైనా వరద బాధితులుగా ఉన్న వారు మనకు తెలియజేస్తే వారికి ఒక వృత సహాయంగా మేము ఉంటామని తెలియజేస్తూ, నాకు మా అన్న సీనన్న గారికి నాకు చాలా రోజుల నుంచి అవినాభావ సంబంధం ఉంది. గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి అన్న ఎప్పుడు కూడా, అంటే మొన్న అన్న నాకు ఫోన్ చేసి చెప్పాడు, అన్న మన దగ్గర ఏదైనా కార్యక్రమం ఉంటే నేను మీ తోడు ఉంటానని చెప్పడంతో మరి వరద బాధితులు ఎవరైనా ఉంటే మీరు మాకు తెలియపరచండి, మీ ఫోటోలు పెట్టండి, వారికి మనంతో సాయం చేద్దామని వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాం. మరి దీను బెల్లంపల్లి వాస్తవ్యులు, బుగ్గరాజేశ్వర్ ఆలయాన్ని కూడా చైర్మన్గా చేశారు. మరి అది కాకుండా మొన్ననే మనం కాళేశ్వరంలో ఏదైతే పుష్కరాలలో మనం భోజనం వసతి కల్పించాం, దాంట్లో చురుకైన పాత్ర పోషించి నిర్వీర్యంగా పది రోజులు దినము రాత్రి కష్టపడుతూ అక్కడనే ఉంటూ వేలాది మందిలకు భోజనాన్ని కల్పించినట్టు వ్యక్తి మా సీనన్న ఆధ్వర్యంలో జరిగినటువంటి వాడలకు తిరిగాం. చిన్న చిన్నగా ఎక్కువ నష్టమైన వారికి మనం కూడా ఆర్థిక సాయం చేయాలన్న ఉద్దేశంతో పెద్దలు చెప్తారు, మనం పెట్టకుండా పెట్టే ఇల్లు చూపెట్టాలని. మనం మన సంఘం నుంచి ఇవ్వకపోయినా కానీ వారి ద్వారా వారు పెద్ద మనసులు మనకి ఇచ్చిన అటువంటి పారదర్శకాన్ని వారికి అందజేస్తున్నామంటే చాలా పెద్ద సంతోషమైన వార్త. ఎందుకంటే మరి వారు మన వయసుల గురించి ఆలోచించినప్పుడు ఏ లీడర్ కానీ ఎవరు కానీ మనకు ఆలోచించారు, మీరు ఎవరైనా నష్టపోయినంత వరకు అడిగినా నాతో లేరు. కానీ మన సంఘం వారు మన దగ్గరనే ఎవరైనా బీదవాళ్ళు ఇల్లు కూలిపోయినా లేకపోతే వేరే ఆస్తి నష్టమైనా దేనికైనా కానీ మేము ఉన్నామని భరోసా ఇస్తున్నటువంటి.
ప్రాంతంలో లేకున్నా కూడా మొన్నటి వర్షాలు మాత్రం కామారెడ్డి, మెదక్, ఆదిలాబాద్, హైదరాబాద్లో కొన్ని ప్రాంతాలలో కూడా చాలా విపరీతంగా పది పర్సెంట్ టెన్ పర్సెంట్గా ఆ విధంగా వడగాలు గాలులు వీస్తూ వర్షం చాలా పడింది. దానికి మాత్రం అసలు కొన్ని ఊర్లే కొట్టుకపోయాయి, కొన్ని గుడిసెలు కొట్టుకపోయాయి. అలాంటి తరుణంలో మా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఇరుకుల రామకృష్ణ, తెలంగాణ ఆర్యవైశ్య యువజన సంఘాల సమాఖ్య రాష్ట్ర అధ్యక్షులు కూడా ఆయన. ఆయనకు అన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా అధ్యక్షులుగా ఉన్నారు. మరి అలాగే మహాసభలో కూడా తెలంగాణ ఆర్యవైశ్య మహాసభలో ప్రధాన కార్యదర్శిగా కూడా ఉన్నారు. ఇప్పుడు వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ అధ్యక్షులుగా ఉంటూ ప్రతి ఒక్క జిల్లా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి జిల్లా ఏదైతే అప్పుడు ఉన్న ఇరవై మూడు జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాల అన్ని విషయాలు తెలుసు ఆయన.
అప్పుడున్న టీజీ వెంకటేష్ గారి, కుప్పం ప్రసాద్ గారి, సిద్ధా రాఘవరావు గారు, వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు అని, వెలగల కలగండ్ల వీరభద్రరావు గారు అని, మరి ఇలాంటి మినిస్టర్లతో సహవాసం ఉన్న వ్యక్తి ఆయన. మరి ఆయనకు సేవ చేయాలనే తలంపుతో రావడంతో మరి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో మెంబర్గా చేరి ఈరోజు ఇంటర్నేషనల్ అధ్యక్షులు కావడం జరిగింది. మరి ఆయన ప్రెసిడెంట్గా అయిన తర్వాత దివ్యాంగులకు, మానసిక వికలాంగులకు పన్నెండు లక్షల రూపాయలతో ఒక వ్యాన్ కొనిచ్చారు. సెంట్రల్ హైదరాబాద్, న్యూఢిల్లీ సెంట్రల్ ఉంటుంది, దాని ఆఫీస్ వచ్చేసి హైదరాబాద్ లో ఉంటుంది, పికెట్ దగ్గర ఉంటుంది, నిప్పిడ్ దాని పేరు నిప్పిడ్ ఉంటుంది. దానికి డైరెక్టర్ గా కూడా సెంట్రల్ గవర్నమెంట్ మేజర్ కానివ్వండి, కల్నల్ కానివ్వండి, అలా మిలిటరీలో పనిచేసిన వాళ్ళు డైరెక్టర్ గా వస్తారు. వాళ్లకు సంబంధించి మనం పన్నెండు లక్షల రూపాయలతో వాళ్ళకు వ్యాన్ కొనిచ్చాం మనం. తర్వాత వాళ్ళ ఆటల పోటీలు ఆడుతాము అంటే కూడా దాదాపు మూడు లక్షల రూపాయలతో భూపాలపల్లి, మరి యానాం, వైజాగ్ ప్రాంతాలలో భోజనాలు పెట్టించడం జరిగింది. మరి అంతేకాకుండా కూడా మరి మహాప్రస్థానం, మహాప్రస్థానం అనే ఒక గొప్ప కార్యక్రమం. ఎవరైతే వాసవి క్లబ్బులలో సభ్యులుగా ఉండి ఆర్థికంగా డబ్బులు లేకుండా ఉండి మరణించిన కుటుంబాలకు తక్షణ సహాయం ఇరవై ఐదు వేలు ఇప్పటి వరకు దాదాపు పదిహేను కుటుంబాలకు అందించాం. ఈరోజు దాదాపు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను తీసుకుంటే అత్యధిక వయసులున్న జిల్లా ప్రాంతం ఆదిలాబాద్. కాబట్టి మీరు ఆలోచించండి, ఇన్ని కుటుంబాలను ఈరోజు మన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ లయన్స్ తీసుకోండి, రోటరీ తీసుకోండి, జేసెస్ తీసుకోండి, విదేశాల నుంచి వచ్చి మన ప్రాంతంలో స్థిరపడ్డాయి. విదేశాలలో ఉన్న సంస్థలు ఇవన్నీ కూడా. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ పంతొమ్మిది వందల అరవై ఒకటిలో కేవలం ఆరుగురు సభ్యులతో హైదరాబాద్ నడిబొడ్డున స్థాపించి ఈరోజు ఇరవై మూడు దేశాలలో ఉంది మనం.